హై వ్యూవర్స్, యావత్తు దేశం కాదండి, యావత్తు ప్రపంచం ఉలిక్కిపడింది. ఇది హైలీ ఎడ్యుకేటెడ్, సొసైటీలో మంచి పొజిషన్ ఉన్న పర్సన్. కానీ మొగుడు దగ్గరకు కొడుకును పంపటానికి మనసొప్పక ఆ కొడుకుని చంపిందండి. ఏం చేయాలండి అసలు దీన్ని? గరుడ పురాణం పెట్టిన శిక్షలు ఏవైతే అపరిచితుడు సినిమాలో అపరిచితుడు విధిస్తూ ఉంటాడు, కుంభీపాకం, తర్వాత క్రిమి భోజనం, అటువంటి కనీసం ఒక 5-10 ఏళ్ళు దీనికి బతికుండగాని. యావత్ ప్రపంచం ఎందుకు ఉలిక్కిపడిందంటే దీనికి ఉన్నటువంటి కాంటాక్ట్స్ అటువంటివి. 2021లో top 100 brilliant women in artificial intelligence ఎథిక్స్లో top 100లో ఇది ఉంది. దీని వయసు 39, 12 సంవత్సరాల ప్రొఫెషనల్ లైఫ్. 2020లో ఒక స్టార్టప్ పెట్టింది. ఈరోజు అది చేసిన పనికి అసలు ఆడజాతి తలదించుకుంటా ఉంది. విషయం తెలిసిన పోలీసులు అల్లల్లాడిపోతున్నారు. పాపం ఆ బిడ్డను చూడటానికి రావాలనుకున్నటువంటి ఆ తండ్రి గుండె పగిలినంత అయిపోయింది. వివరాల్లోకి వెళ్ళినట్టయితే పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి suchana seth, వయసు 39 సంవత్సరాలు ఇప్పుడు. ఆమె ఎంఎస్సి ఫిజిక్స్ చేసింది. ఆ తర్వాత ఆస్ట్రోఫిజిక్స్లో, తర్వాత ప్లాస్మా ఫిజిక్స్లో మొత్తం రీసెర్చ్ రిమైనింగ్ అన్నీ చేసి మంచి గ్రిప్ తెచ్చుకుంది. అండ్ సాంస్క్రిట్ సంస్కృతంలో పీజీ చేసింది. So well educated. Harvard University వెళ్ళి అక్కడ ఫెలోషిప్గా చేసింది, అంటే రీసెర్చ్ స్కాలర్ అన్నట్టు అనుకోవచ్చు. ఇన్ని అయిన తర్వాత మరల ఇండియా వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మంచి గ్రిప్ తెచ్చేసుకొని చాలా కంపెనీల్లో పనిచేస్తూ 2020లో మైండ్ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ అని చెప్పేసి ఒక ల్యాబ్ కూడా పెట్టుకుంది, అంటే ఒక స్టార్టప్ లాగా. డేటా సైంటిస్ట్ స్వతహాగా, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్, హైలీ టాలెంటెడ్. మరి దీనమ్మ, మరి దీనికేం రోగం నాకు అర్థం కావట్లేదు అసలు. సైకిల్గా తయారవుతారట బాగా చదువుకుంటే కొంతమంది, అంటే ఇటువంటి వాళ్ళే. 2010లో వెంకటరామన్ అని చెప్పేసి ఒక వ్యక్తితో ఈమెకి పెళ్ళైంది. 2010 నుంచి 2019 వరకు మ్యారీడ్ లైఫ్ సాగింది. 2019లో ఒక బిడ్డ పుట్టాడు. అంటే ఇప్పుడు ఎంత, 4 సంవత్సరాల వయసు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత డెలివరీ అయ్యే మూమెంట్లో మరి అది హెల్త్ ఇష్యూస్ రైజ్ అయినాయో, లేదా బిడ్డ పుట్టిన తర్వాత భర్తతో ఈమెకి ఏదైనా ఇష్యూస్, మరి ఆ భర్త ఎలాంటి వాడు, మొత్తానికి ఇక లైఫ్ వద్దనుకుంది, మ్యారీడ్ లైఫ్, that means విడాకులు తీసేసుకుంది. కన్న బిడ్డ ఈమెతో ఉంది, బిడ్డనాడు. ఆ బిడ్డను పెంచుతూ రీసెంట్గా 3 months back ఎప్పుడో పోస్ట్ పెట్టింది ఇన్స్టాగ్రామ్లో, చైల్డ్హుడ్ లైఫ్ అని, what will happen అని సమ్ కోట్ చేస్తూ ఆ బిడ్డ వచ్చేసి చేపని పట్టుకోబోతున్నట్టుగా కొడుకంటే చాలా ప్రేమగానే పోస్ట్ కూడా పెట్టింది.
2020లో విడాకులు తీసుకున్నప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, వారం వారం కూడా కాదు, నెలకు ఒక్కసారి ఆ బిడ్డ కన్న తండ్రి వచ్చి ఆ బిడ్డను చూసుకోవచ్చు అన్నట్టు చెప్పాడు, కోర్టు చెప్పింది. సో ఎక్కడైనా జరిగేదే కదా, మనం కూడా చూస్తున్నాం కదా. చిరంజీవి కూతురు శ్రీజ అండ్ కళ్యాణ్ దేవ్ అల్లుడు విడాకులు అయినా లేదో మనకు తెలియదు, వాళ్ళు కలిసి ఉంటున్నా. బట్ అక్కడ కూడా అతను వచ్చి తన కూతురుని కలుసుకుని వెళ్తున్నా కావచ్చు, లేదా కూతురిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నా, ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకా సొసైటీలో చాలామంది అండి, వాళ్ళు మ్యూచువల్గా విడిపోయినా, వాళ్ళు ఎంత ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్నా, లేదు పేదోళ్ళు అయినా, మ్యూచువల్గా విడిపోయినా, గొడవపడి విడిపోయినా, బిడ్డల విషయం వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా ఏంటి, వీక్లీ వన్సా, మంత్లీ వన్సా, ఇయర్లీ వన్సా కోర్టు చెప్తుంది. అలా వాళ్ళు కలుసుకుంటారు, చూసుకుంటారు. అండ్ సందర్భం వచ్చినప్పుడు మన సినిమాలో కూడా చూస్తూ ఉంటాం, పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు ఏమైనా ఉన్నప్పుడు భార్యాభర్తల దగ్గర ఉండి మరీ చేస్తారు. అంటే అమ్మ నాన్నలుగా ఉండి చేస్తారు, భార్యాభర్త ఎటు విడిపోయారు కాబట్టి. సో అలా ఎవరి మంత్ ఆ పిల్లవాడిని కలుసుకునేవాడు. అలా ఈ మంత్ అంటే ఇన్ the sense రేపు గురువారం కలుసుకోవాలంట, రేపు గురువారం కలుసుకోవాలి. మరి ఆ సైకో దానికి ఏమైందో తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకుని అతను కలుసుకోవడానికి వీల్లేదు. అతనంటే ఎవరు? దాని మొగుడే కదా, సరే మాజీ మొగుడు. మరి ఈ బిడ్డకు తండ్రేగా. ఒకవేళ అతని వల్ల ఈ బిడ్డ పుట్టలేదా, వేరే వాడు పుట్టాడా? మరి ఆ వేరే వాడికి ప్రూఫ్ నువ్వు చూపెట్టి మరి వీడిని కలవని కూడా చేస్తే అయిపోదు నువ్వు. సో ఈ ఇంటికే పుట్టాడు, ఆ విషయం ఏమో తెలుసు. మరి అలాంటప్పుడు తండ్రి కొడుకుల్ని నువ్వు విడదీస్తానంటే ఎట్లా? అది కూడా వారానికి నెల ఒక్కొక్కసారి. సో మొన్న శనివారం రోజు, యాక్చువల్గా Bengaluru లో ఉండింది, మొన్న శనివారం రోజు గోవా వెళ్ళింది. అక్కడ service apartments, just like hotel లాగా ఉంటుంది, బట్ అపార్ట్మెంట్లో మన సెపరేట్ మన ఇల్లు ఎలాగైతే అలాగా అన్నట్టు ఉండేది. కొడుకుతో పాటు ఆమె చెక్ ఇన్ అవటం అక్కడ వాళ్ళు చూశారు అండ్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసుకున్నారు. ఆదివారం షాపింగ్ అని అదే నేను చేసుకుని వచ్చింది. నెక్స్ట్ సోమవారం చెక్అవుట్ అవ్వాలి. కిందకు వచ్చి నేను Bengaluru వెళ్ళాలి, ఒక క్యాబ్ బుక్ చేయండి అని చెప్పాను. మేడం Bengaluru కదా, హ్యాపీగా ఫ్లైట్లో వెళ్ళండి అని అన్నారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది. ఏదో గోవాలో సర్వీస్ అపార్ట్మెంట్స్లో ఉన్నారు. లేదు లేదు, I need cab, that's enough అని చెప్పేసి చెప్పాను. ఓకే, క్యాబ్ బుక్ చేశారు. క్యాబ్ వచ్చింది మేడం అన్నారు. ఓకే అని లగేజ్ మొత్తం తీసుకొని కిందకు వచ్చింది. కొడుకు లేడు, లగేజ్ వచ్చి పెద్ద బ్యాగు, అండ్ ఆమె వచ్చినప్పుడు ఆ పెద్ద బ్యాగ్తో రాలా. సో వీళ్ళకి అక్కడ తేడా కొడుతుంది. క్యాబ్ ఎక్కింది, వెళ్ళింది. ఇక చెక్అవుట్ అయిన తర్వాత రూమ్ క్లీన్ చేయాలి కదా, వెళ్ళారు సిబ్బంది క్లీన్ చేయడానికి వెళ్ళారు. అక్కడ చూస్తే రక్తం మడుగు, రక్తం ఉంది ఏంటి, ఏదో తేడా కొట్టింది. కొడుకు లేడు, అండ్ పెద్ద బ్యాగ్ ఉంది, వచ్చినప్పుడు కూడా కొడుకు ఉన్నాడు, బ్యాగ్ లేదు, బ్యాగ్ is nothing normal ఏదో లగేజ్ ఉన్నట్టుంది. ఇప్పుడేమో రూమ్లో రక్తం పడకుండా ఏదో తేడా కొడుతుందని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ స్టాఫ్కి చెప్పారు. వాళ్ళు ఏం చేశారు, లోకల్ ఉంటే పోలీసులకు అప్డేట్ ఇచ్చారు. క్యాబ్ బుక్ చేసిన వీళ్ళే కాబట్టి క్యాబ్ డీటెయిల్స్ మొత్తం ఇచ్చారు. క్యాబ్ ఎక్కడుంది అంటే చూశారు. National highway number 4 Aimangal police station దరిదాపుల్లో ఉంది. ఇమ్మీడియట్గా అక్కడ వాళ్ళని అలర్ట్ చేశారు. వాళ్ళు వచ్చి కారుని ఆపారు, డ్రైవర్ ఆపాడు. మేడం మీ ఐడి కార్డు ఇవ్వండి, మీరు ఎవరు ఏంటి మొత్తం ఐడి కార్డులు అన్నీ ఇచ్చాను. సో అన్నీ ఓకే.
మీతో పాటు కొడుకు మన హోటల్లో చెక్ ఇన్ అయ్యాడంట, కొడుకు ఎక్కడ? లేదండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నేను డ్రాప్ చేశాను, వాళ్ళ దగ్గర ఉంది, నాకు పని ఉంది, నేను Bengaluru వెళ్తున్నాను. ఏ ఫ్రెండ్ ఎక్కడ? పలానా ఫ్రెండ్ అని చెప్పేసి డీటెయిల్స్ ఇచ్చింది. ఓకే మేడం మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ కార్ దగ్గర బాబు అని చెప్పేసి ఆ డీటెయిల్స్ దగ్గరికి వాళ్ళ పోలీసులు పంపారు. వాళ్ళు చెక్ చేశారు, అడ్రస్ రాంగ్ అండ్ అక్కడ అసలు ఎవరూ లేరు. ఇక అప్పుడు డౌట్ వచ్చి ఆ బ్యాగ్ తీస్తే అబ్బా పోలీసులే ఉలిక్కి పడ్డారు. ఘోరంగా కొడుకుని చంపేసి ఆ బ్యాగ్లో పెట్టేసి ట్రావెల్ చేస్తాను Bengaluru కి. ఎందుకు ఏంటంటే తన మాజీ భర్తని తన కన్న కొడుకు కలుసుకోవడం దానికి ఇష్టం లేదట. నిజంగా అవతలున్న మొగాడు ఎంత సైకో అయినా సరే నీ బిడ్డను వాడితో కలపడం నీకు ఇష్టం లేదు, ఓకే వేరే దేశం వెళ్ళిపో, నేను ఎవడొద్దన్నాడు, ఎవడు ఆపాడు? లేదు అసలు నువ్వు ఎక్కడున్నావేంటో తెలియకుండా నువ్వు బతికేసి ఎవడొద్దన్నాడు? కొడుకుని చంపడం ఏంటి? భర్త కలుసుకోవటం, మాజీ భర్త నా కొడుకు కలుసుకోవడం ఇష్టం లేక ఇమీడియట్గా బాడీని తీసుకొని ఇంకా పోస్ట్ మార్టం చేస్తాను, ఆమెను అదుపులోకి తీసుకున్నాను. హైలీ టాలెంటెడ్ అండి, డేటా సైంటిస్ట్. 2021లో brilliant top 10 brilliant women in artificial intelligence ethics. దీని 100 ఎథిక్స్ ఉన్నాయి దీనికి అసలు. ఏం ఎథిక్స్ ఉన్నాయి? 2010లో పెళ్ళి ఏంటి, 2019లో బిడ్డ పుడతాం ఏంటి, 2020లో విడాకులు ఏంటి, ఇప్పుడు వచ్చేసి బిడ్డను చంపడం ఏంటి? మళ్ళీ ఆ బిడ్డ మీద చాలా ప్రేమగా ఇన్స్టాగ్రామ్లో చాలా పోస్టులు పెట్టింది. లేటెస్ట్ పోస్ట్ అంటే లాస్ట్ 3 months back పెట్టింది, what will happen and childhood, తర్వాత ఇలాగే ఆ పిల్లోడికి సంబంధించి చాలా ప్రేమగా ఎఫెక్షన్. మరి వాడినట్టే చంపింది. సో దయచేసి చేతితో దండం పెడతా ఉన్నా, భార్యలైనా భర్తలైనా ఆడలైనా మగవాళ్ళైనా పిల్లల జోలికి రాకంటారు బాబు, వాళ్ళు చంపద్దురా. రీసెంట్ టైమ్స్లో ఒక ఆమె ఎవరు ఎట్లనే ఒక కొడుకు అన్నం పెట్టుకుని చంపేసింది వేరే దేశంలో. ఇది ఎక్కడైనా మొగుడు కలుసుకోవడం ఇష్టం లేక కొడుకుని చంపేసింది.